అందరికీ నమస్కారం. నా పేరు రమ. నా ప్రియసఖి 62వ భాగం. రచయిత సాహితీ మోహన్ గారు. సూర్య గారు ప్లీజ్, అందరూ ఇంట్లో ఉన్నారు, ఈ టైంలో మీరు ఇలా ఎవరైనా వస్తారు, వదలండి సూర్య గారు అంది తనని విడిపించుకునే ప్రయత్నం చేస్తూ. ఆమె ప్రయత్నాలు ఫలించకపోగా తన అల్లరిని ఇంకా పెంచి ఆమె చెవి దగ్గరకు చేరి హస్కీగా, దీనికి టైం ఏంటే, అయినా నువ్వు మర్చిపోయినట్టున్నావు, ఇది మన రూమ్ కంచు, ఇక్కడికి మన పర్మిషన్ లేకుండా ఎవరొస్తారే అని అంటున్నా తన మాటలు పూర్తి కాకముందే దడేలమని శబ్దం చేస్తూ డోర్ ఓపెన్ అవ్వడంతో ఉలిక్కిపడి డోర్ వైపు తిరిగి అక్కడున్న అంశుని చూసి షాక్ అయిపోయారు సూర్య ధన్వీలు. అసలు మన బుడంకాయ్ అక్కడికి ఎందుకు వచ్చాడంటే ధన్వీని తీసుకొస్తానని వెళ్ళిన సూర్య అరగంట అయినా కిందకి రాకపోయేసరికి అమ్ములుని తీసుకొస్తానని వెళ్ళాడు ఎప్పుడో బావా, ఇంతసేపైనా ఇంకా రాలేదు, ఏమైందో ఏంటో ఒకసారి చూసొస్తాను అంటూ పైకి వెళ్ళబోతున్న చరణ్ని చేయి పట్టుకొని ఆపేసి, చరణ్ గారు ఏం చేస్తున్నారు మీరు అని అడిగింది కంగారుగా. ఆమె పట్టుకున్న చేతి వైపు తన వైపు అమాయకంగా చూస్తూ, ఎక్కడికేంటి బుజ్జి, చెప్పాగా బావని అమ్ముల్ని తీసుకుని రావడానికని అన్నాడు చరణ్. అతని మాటలు విని తల కొట్టుకుంటూ, అబ్బా చరణ్ గారు, వాళ్ళు వాళ్ళ రూమ్లో ఉన్నారు, మీకు అర్థమవుతోందా అని అంది దీపు తన వైపు వింతగా చూస్తూ. అదే కదే నేను కూడా చెప్తోంది, ఎప్పుడో వెళ్ళాడు బావ అమ్ములను తీసుకొస్తానని ఇంకా రాలేదు, ఇంతసేపు ఏం చేస్తున్నాడో చూద్దామనే కదా నేను వెళ్తోంది, పైగా వెళ్ళేవాడిని ఆపి నేను చెప్పింది నాకు చెప్తావేంటి అన్నాడు చరణ్. అది విని తల పట్టుకుని, ఉష్ అబ్బా ఈ బుద్ధావతారపు మొగుణ్ణి నాకెందుకు ఇచ్చావు స్వామి అని పైకి చూసి తిరిగి చరణ్ వైపు చూస్తూ, వదిని తీసుకెళ్తానని కదా వెళ్ళాడు అన్నయ్య, అయినా కూడా ఇంకా తీసుకురాలేదంటే ఏంటి అర్థం, వచ్చే సిచ్యువేషన్ లేదని కదా అంటూ అటు ఇటు చూసి ఇన్నేళ్ళకి మళ్ళీ కలిశారు, పైగా ఇప్పుడు వాళ్ళున్నది వాళ్ళ రూమ్లో, అక్కడ వాళ్ళు ఎలా ఉన్నారో ఏంటో అన్నది ఆలోచన లేకుండా అలా వెళ్ళిపోవడమేనా అని దీపు చరణ్ వైపు చిరుకోపంగా చూస్తూ. అప్పటిదాకా దీపు ఏం చెప్తోందో అర్థం కాలేదు, కానీ ఇప్పుడు ఆమె మాటలు వినగానే అందులోని అంతరార్థం అర్థమవగానే తమ వైపు షాకింగ్గా చూస్తూ, I mean అంటే you mean అని కళ్ళతో సైగ చేస్తున్న అతన్ని చూసి ముసిముసిగా నవ్వుతూ, అవును డాక్టర్ గారు అని తన ముక్కు పట్టుకొని ఊపుతూ, అయినా ఎంతసేపు హాస్పిటల్ పేషెంట్స్ అని తిరిగే మీకు ఇలాంటివి ఎలా అర్థమవుతాయి అంటూ అంది దీపు వెటకారంగా. అది విని ఏ నిన్ను అంటూ దీపుని పట్టుకోబోయిన చరణ్ అలా చైర్లో కూర్చొని గడ్డం కింద రెండు చేతులు పెట్టుకుని తమ వైపే మార్చి మార్చి చూస్తున్న అంశుని చూసి నవ్వుతూ, అరే అంశుకన్నా నువ్వు ఇక్కడేం చేస్తున్నావు నాన్న అన్నాడు వాడిని ఎత్తుకుంటూ. అది విని చరణ్ వైపు చూస్తూ, ఏం లేదు మామ, అక్కడ అందరూ కూర్చొని ఉంటే నువ్వు అత్త మాత్రం ఇక్కడ కూర్చొని చిన్నగా ఏదో సీక్రెట్ మాట్లాడుకుంటున్నారు కదా, అదేంటో తెలుసుకుందామని వచ్చా అన్నాడు అంశ్ వాళ్ళని చూసి నవ్వుతూ. అచ్చా అవునా, మేము సీక్రెట్ మాట్లాడుకుంటున్నామని నీకెందుకు అనిపించింది అని అడుగుతున్న చరణ్ని చూసి గట్టిగా నవ్వుతూ, అబ్బా మామ నువ్వు ఇంత బిగ్గయ్యావి కానీ నీకేం తెలీదు, ఎవరికి వినపడకుండా చిన్నగా మాట్లాడుకుంటుంటే అది సీక్రెట్ చెప్పుకోవడం అంట, అప్పుడు మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదట, ఆ మాటలు వినకూడదు, అది చాలా బ్యాడ్ హ్యాబిట్ అంట అమ్మ చెప్పింది అన్నాడు అంశ్ కళ్ళు చేతులు తిప్పుతూ ముద్దు ముద్దుగా మాట్లాడుతున్న అంశుని చూసి నవ్వుతూ. అవునా, మరి బ్యాడ్ హ్యాబిట్ అని తెలిసి కూడా నువ్వు ఎందుకు విన్నావు మరి అని అడిగాడు చరణ్. నేను ఫస్ట్ వినకూడదనే అనుకున్నా మామ, కానీ నువ్వు మా అమ్మ నాన్న గురించే మాట్లాడుతూ ఉంటే అత్తకి వాళ్ళ గురించి ఏం చెప్తున్నావా అని అమ్మ గురించి బ్యాడ్గా మాట్లాడితే ఒక పంచ్ ఇద్దామని విన్నాను అని అన్ష్ బుజ్జి పిడికిలు బిగించి చరణ్ మొహం మీద దగ్గరకు తెస్తూ అది చూడగానే చరణ్కి సూర్యతనని చాలాసార్లు ఇలాగే వార్న్ చేయడం గుర్తొచ్చి తన గుండెల మీద చేతులేసుకుంటూ, అమ్మ నా బావా, ఇప్పటిదాకా వీడిని చూసి పోలికలే అనుకున్నాను, మాటలు చేతలు కూడా పనిచేసి నీ జిరాక్స్ కాపీని దించేశావుగా అంటున్న చరణ్ భుజం మీద ఒక్కటేసి, ఏంటి చరణ్ గారు చిన్నపిల్లాడి ముందు ఆ మాటలు అంది దీపు. ఆ దెబ్బకి భుజం చురుక్కుమనడంతో అబ్బా రాక్షసి అలా కొట్టావేంటి అంటూ, వీడు చిన్నపిల్లోడా, నీకు ఏ రకంగా వీడు చిన్నపిల్లోడా కనపడుతున్నాడే, విన్నావుగా వీడి మాటలు, నన్నే కొడతాడట, వీడు కూడా వాళ్ళ నాన్నలా రౌడీలు తయారవుతాడు చూడు అన్న అతని వీపు ఏకంగా విమానం మోత మోగగా అబ్బా అని చెయ్యి వెనక్కి పెట్టి తడుక్కుంటూ, ఏ బుజ్జి ఇవాళ నీకు మ్యాన్ హ్యాండిల్ ఎక్కువైపోయింది అన్నాడు చరణ్. అది విని కోపంగా చూస్తూ, మరి మా అన్నయ్యని అందులోనూ అంత పెద్ద బిజినెస్ మ్యాన్ని పట్టుకుని రౌడీ అంటే కొట్టక ముద్దు పెట్టుకోమంటారా అంది దీపు. దీపు రియాక్షన్ చూసి నవ్వుకుంటూ, పిచ్చిదానా, మీ అన్నయ్య పైకి అందరికీ బిజినెస్ మ్యాన్లా కనపడతాడు కానీ లోపల ఎంత పెద్ద రౌడీనో తన చేతిలో దెబ్బలు తిన్నా నాకు మాత్రమే తెలిసే. ఆ చేతి పంచ్ పవర్ ఎలా ఉంటుందో కల్లారా చూశాను నేను. ఇదిగో నువ్వు చూస్తూ ఉండు, రేపు పెద్దయ్యాక వీడు కూడా మీ అన్నయ్యలా కాకపోతే చూడు, అప్పుడు నువ్వే అంటావు చరణ్ గారు మీరు చెప్పింది నిజమేనండి అని అంటూ చేతిలో ఉన్న అంశం చూసి, ఏంట్రా నువ్వు మీ అమ్మని ఏమైనా అంటే ఊరుకోవా, అసలు మీ అమ్మ పెద్ద గయ్యాల్ది, రాక్షసి, సీలు రాకాసి, అంత పెద్ద రౌడీ అయిన మీ నాన్నే బొంగరంలా తన చుట్టూ తిప్పించుకునేది తెలుసా, అలాంటి మీ అమ్మకి వేలు లేవు, నువ్వు ప్రొటెక్షనా అన్నాడు చరణ్ వెటకారంగా. చరణ్ మాటలన్నీ విని, మామ నీకు అత్తతో పాటు దెబ్బలు చాలట్లేదు అని నాకు అర్థమైంది, ఉండు నీ మాటలని మా అమ్మకు చెప్తా, అప్పుడు ఉంటుంది నీకు అంటూ చరణ్ చేతిలో నుంచి జుర్రును జారి మామ మీద కంప్లైంట్ ఇవ్వడానికి పైకి పరిగెత్తాడు మన బుజ్జి అంష్. అలా పరిగెత్తిన అంష్ పైకి వెళ్ళి మామ మీద అక్కసు అంతా రూమ్ డోర్స్ మీద చూపిస్తూ దడేల్మని ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్ళి అప్పటికే తన వైపు గుడ్లప్పగించుకుని చూస్తూ ఉన్న తన అమ్మ నాన్నలను చూసి టక్కున బెడ్ మీదకి జంప్ చేసి సూర్య వీపు మీద పడుకొని మెడ చుట్టూ చేతులు వేసి, నాన్న అమ్మ మీకో విషయం చెప్పాలి అని అన్నాడు కోపంతో కూడిన ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ అంష్. అన్ఎక్స్పెక్టెడ్గా వాణ్ణి అక్కడ చూసి షాక్లో ఉన్న సూర్య ధన్వీలు తిరిగి వాడి మాటలతోనే తేరుకొని ఒక్కసారి తాము ఉన్న పొజిషన్ చూసుకున్నారు. బెడ్ మీద ధన్వి, ధన్వి పైన సూర్య, సూర్య పైన అంష్, ఇలా ఉన్న వాళ్ళ పొజిషన్స్ చూసి ధన్వి సూర్య వైపు కళ్ళు చిన్నవి చేసి ఎవరైనా వస్తారని చెప్తూనే ఉన్నాను విన్నావా అన్నట్టుగా చూస్తూ ఉంటే ఆ చూపుల్లోని మీనింగ్ అర్థమైన సూర్య ఆమెను చూసి హిహిహి అని ఒక వెరినవ్వు నవ్వి చోలి అంటూ తన వీపు మీద ఉన్న అంశుని చేత్తో పైకి లేపి టక్కున పక్కకి దొర్లి మళ్ళీ తన మీద కూర్చోపెట్టుకుంటూ, ఆహా నా లిటిల్ చాంప్ మాతో ఏం చెప్పాలనుకుంటున్నాడు అన్నాడు అంశుని చూసి నవ్వుతూ. సూర్య పొట్ట మీద కూర్చొని, నాన్న మరేమో ఇందాక మామ ఏమన్నాడో తెలుసా, అమ్మేమో సీలు రాకాసంట, నువ్వేమో ఆఫీస్లో అందరికీ టైగర్ కానీ అమ్మ దగ్గర మాత్రం పిల్లి అంట, అమ్మతో మాట్లాడడానికి కూడా నీకు సుస్సు అంట అని తన లిటిల్ ఫింగర్ని పైకి లేపి చూపిస్తూ కళ్ళు పెద్దవి చేసి ఫేస్ని రకరకాల యాంగిల్స్లో తిప్పుతూ చెప్తున్న అంశుని అనుమానంగా చూస్తూ, ఎవర్రా కన్నా ఈ మాటలన్నది అంది ధన్వి. ఇంకెవరు, చరణ్ మామ అమ్మ. నేను అలా ఏం కాదు, మా అమ్మ చాలా మంచిది, చాలా సాఫ్ట్ లైక్ బటర్ లాగా అని చెప్తే కూడా నమ్మకపోగా నన్ను చూసి మామ పెద్దగా నవ్వాడు. అందుకే కోపం వచ్చి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వచ్చేసా. నీకు తెలుసుగా నాకు నిన్ను ఎవరన్నా ఏమైనా అంటే అస్సలు కోపం వచ్చేస్తుందని, మళ్ళీ కోపంలో నేను మామని ఏమన్నా అంటే నువ్వు ఫీల్ అవుతావని కామ్గా ఇక్కడికి వచ్చేసా అని చాలా ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టుకొని చెప్పాడు అంష్. అలా చెప్తున్న వాడి వైపు సూర్య అనుమానంగా చూస్తుండగానే పాపం వాడి యాక్టింగ్ని పూర్తిగా నమ్మేసిన ధన్వి మాత్రం కోపంతో మొహమంతా ఎర్రగా చేసుకొని పిడికిలు బిగిస్తూ, రే అన్నయ్య, ఇన్నేళ్ళు నా చేతి దెబ్బలు తినక నీ ఒళ్ళంతా దురదగా ఉన్నట్టుంది, అందుకే అలా అంటున్నావు, ఉండు వస్తున్నా, ఇవాళ అయిపోయావు నా చేతుల్లో అంటూ విసివిసా కిందకి పరిగెత్తింది ధన్వి. ధన్వి అలా వెళ్ళగానే టక్కున తన ఎక్స్ప్రెషన్స్ చేంజ్ చేసి పక్కపక్క నవ్వుతూ, హహా మామ, నేను బుడంకైని ఏమీ చేయలేను అనుకున్నావు కదా, ఇప్పుడు తెలుస్తుంది నేనేం చేయగలను అంటూ నవ్వుతున్న కొడుకుని చూసి షాక్ అవుతూ, రే కన్నా, ఈ కన్నింగ్ బుర్ర నీకు ఎక్కడి నుంచి వచ్చిందిరా, తడుముకోకుండా టకటకామని అలా అబద్ధాలు చెప్పేస్తున్నావు అని సూర్య అడుగుతూ ఉండగానే కింద నుంచి పైకి చరణ్ అరుపులు రీసౌండ్లో వినిపించడంతో, రేయ్ ఇంకా సేపైతే మీ మామ డాక్టర్గా పనిచేస్తున్న ఆ హాస్పిటల్లోనే తనని పేషెంట్లా జాయిన్ చేయాల్సి వచ్చేట్టుగా ఉంది, పద మనం కూడా కిందకి వెళ్తాం, మీ మామని కాపాడుకుందాం అని అంటూ అంశుని తీసుకుని కిందకి పరిగెత్తాడు సూర్య. వీళ్ళు వచ్చేసరికి ముందు చరణ్ పరిగెడుతుంటే ఆ వెనుకే శివరాం గారి చేతికర్ర తీసుకుని వెంట పడుతూ ఉన్న ధన్వి ఆ ఇద్దరి వైపు కళ్ళు నోళ్ళు వదిలేసి చూస్తున్న ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ చూసి తలకొట్టుకుంటూ వీళ్ళందరికీ ఏమైంది, వాళ్ళని ఆపకుండా అలా సినిమా చూసినట్టుగా చూస్తున్నారని అంశుని కిందకి దించి, ఒసే కంచు ఆగవే, ఆ కర్రతో కొడితే చస్తాడే పాపమే అంటూ ఒక కంగలు ధన్విని చేరి ఆమెను వెనుక నుంచి పట్టుకున్నాడు సూర్య. తనను అలా పట్టుకోగానే అతని చేతిలో నుంచి గింజుకుంటూ, వదలండి సూర్య గారు, వీడికి ఈ మధ్య నా చేతితో దెబ్బలు తినక ఒళ్ళంతా తిమ్మిరిగా ఉందట, దాని సంగతేంటో చూస్తాను అని సూర్యని వదిలించుకునే ప్రయత్నం చేస్తూ చరణ్ని మింగేసేలా చూస్తుంది ధన్వి. సూర్య ధన్విని పట్టుకోగానే ఇంకా తను సేఫ్ అని డిసైడ్ అయ్యి అప్పటిదాకా పరిగెత్తడం వల్ల ఆయాసం వస్తుంటే వగరుస్తూ సోఫాలో కూలబడ్డాడు చరణ్. చెమటలు కక్కుతూ ఆయాసపడుతున్న చరణ్ని చూసి నవ్వుతూ, పోనీలేవే, ఆల్రెడీ నాకు తగిలించినట్టున్నావుగా, ఇక చాలే, రోజుకి కొంచెం కొంచెంగా ఇన్నాళ్ళ బాకీ తీర్చేద్దు గానిలే, మొత్తం ఒకే రోజు అంటే తట్టుకోలేడే పాపం బిడ్డ అన్నాడు సూర్య. ఆ మాటలు విని ఉడుక్కుంటూ, ఏంటి బావా నువ్వు కూడా, నీకంటే పెద్దవాడు ఇలా కొట్టకూడదు అని నీ పిల్లాన్ని మందలించాల్సింది పోయి రోజుకి కొంచెం కొంచెం కొట్టని చెప్తావా, ఇది న్యాయమేనా నీకు? అందుకే నిన్ను దాన్ని కన్నింగ్ ఫెలోస్ అనేది నేను. మీరే కాకుండా ఇప్పుడు ఆ జాబితాలో మీ కొడుకు కూడా జాయిన్ అయ్యాడు, ముగ్గురు ముగ్గురే శాడిస్టులు అన్నాడు చరణ్. అతని మాటలు విని ఆహా అవునా అని ధన్విని పట్టుకున్న చేతులు లూజ్ చేస్తూ, I'm sorry కంచు, మీ అన్నకి నీ ట్రీట్మెంటే కరెక్ట్, అనవసరంగా నిన్ను ఆపాను అన్నాడు సూర్య. అలా అంటుండగానే మమ్మల్ని శాడిస్టులు అంటావా, నీకు బాగా ఎక్కువైందిరా అంటూ తన చేతిలోని కర్రని చరణ్ మీదకి విసిరేసింది ధన్వి. టక్కున ఆ కర్ర తనకి తగలకుండా పక్కకి జంప్ చేసి, బాబోయ్ ఇక చాలే బాబు, నాకు బుద్ధొచ్చింది, నన్ను వదిలేవే అమ్మోరు తల్లు అని ధన్వి ముందుకి వచ్చి దండం పెడుతున్న చరణ్ని చూడగానే అప్పటిదాకా సైలెంట్గా ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా పెద్దగా నవ్వేశారు. ఇన్నేళ్ళు చాలా డిగ్నిఫైడ్గా కామ్గా వర్క్ తప్ప ఇంకో విషయం గురించి పట్టించుకునే అమ్మాయే కాదు అన్నట్టుగా తమతో ఉన్న తేజ ఇప్పుడు తాము చూస్తున్న ధన్వి ఒక్కరైనా అసలు తమకు తెలిసిన సాఫ్ట్ అండ్ కూల్గా కనపడే తేజలో ఇంత అల్లరిపిల్ల దాగుందా అని ఆశ్చర్యంతో ఉన్న శివరాం గారు, శ్లోక్, క్రాంతిలు వాళ్ళందరి నవ్వులతో ఈ లోకంలోకి వచ్చారు. అప్పటికే వీళ్ళ ఎక్స్ప్రెషన్స్ని గమనించిన సూర్య ధన్విని వదిలి ఆమె భుజం చుట్టూ చేయి వేసి, ఇంకా వదిలే కంచు, పాపం వాళ్ళు చూడు నీ విశ్వరూపాన్ని చూసి ఎలా షాక్తో బిగుసిపోయారు అంటూ, ఏంటి శ్లోక్ కామ్ అండ్ కూల్గా ఉండే మా తేజనైనా ఇలా అల్లరి చేస్తుంది అనుకుంటున్నారు కదా అని ధన్విని చూసి నవ్వి ఆమె తలని తన తలతో ఢీకొడుతూ, ఇప్పుడు మీరు చూస్తున్న తనే అసలైన ధన్వి సూర్యతేజ. తన నైజం ఇదే. ఇన్నేళ్ళు మీ ముందు ఉన్నది కేవలం అంశ్ కోసం యాంత్రికంగా తన జీవితాన్ని గడిపిన తేజ. అందుకే సమయం మనస్ఫూర్తిగా మీతో ఇలా ఉండలేకపోయిందన్నాడు సూర్య. అది విని, అవును సూర్య, తన మనసుకు దగ్గరై తన జీవితం వీళ్ళతోనే అని ఫిక్స్ అయ్యి మీతో బంధంలో ఇమిడిపోయిన అమ్మాయి సడన్గా పెద్ద ఎదురుదెబ్బ తగిలి అన్ని బంధాలను వదిలి ఒంటరి జీవితం గడపాల్సి వస్తే ఏ అమ్మాయి మనస్ఫూర్తిగా సంతోషంగా ఉండలేదు. అది నేను అర్థం చేసుకోగలను. కానీ ఒక్కసారిగా ఇంత చేంజ్ చూసేసరికి కాస్త ఆశ్చర్యపోయాం అంతే అంటూ ధన్వి తల మీద చెయ్యి వేసి ఆప్యాయంగా ఆమెను చూసి నవ్వుతూ, నువ్వెప్పుడు ఇలా సంతోషంగా హాయిగా ఉండాలి తల్లి అన్నారు శివరాం గారు. వాళ్ళ మాటలకి ధన్వి కళ్ళల్లో నీళ్లు నిండటం చూసి మళ్ళీ వాతావరణం అంతా సెంటి అయిపోతుందనిపించి, మా this is not fair. ఎంత మీకు మీ మేనకోడల మీద ప్రేమ ఉంటే మాత్రం నన్ను కొడుతూ దాన్ని హ్యాపీగా ఉండమని చెప్తారా? ఇది అన్యాయం. నేను మీ మేనల్లుడిని, ఆ విషయం మర్చిపోకండి అని అంటూ ఉండగానే తన వీపు మీద చురుక్కుమన్న దెబ్బకు అమ్మా అంటూ వెనక్కి తిరిగి, బావ నీకేమైంది, ఇప్పుడు నన్నెందుకు ఇంత దెబ్బ కొట్టావన్నాడు చరణ్ ఏడుపు మొహంతో సూర్యనే చూస్తూ. నా కొడుకు చెప్పినట్టు తాడిలా ఎదిగావు కానీ ఆ బుర్రలో కొంచెం కూడా గుజ్జులేదు. ఆయన అన్నది నిన్ను కొట్టమని కాదు, దాన్ని హ్యాపీగా ఉండమని అన్నాడు సూర్య. ఏ నువ్వు అబద్ధం చెప్తున్నావు, మామయ్య క్లియర్గా చెప్పారు ఇలానే హ్యాపీగా ఉండని, ఇలానే అంటే నన్ను కొడుతూ అనే కదా అని చరణ్ అంటూ ఉండగానే ఇంకోసారి వీపు విమానం మూత మోగేసరికి అబ్బా అని తన వీపుని తడుముకుంటూ, ఓసే రాక్షసి, మీ మొగుడు పిల్లలకి నా వీపేమన్నా తబలాలాగా కనపడుతోందటే అలా వాయించేస్తున్నారు ఇద్దరూ కలిసి అంటూ ఏడుస్తూ ఏడుపు మొహం పెట్టేశాడు చరణ్. చెప్పింది సరిగ్గా అర్థం కాకపోతే మళ్ళీ అడిగి తెలుసుకోవాలే కానీ ఇలా నీ ఇష్టం వచ్చింది ఊహించుకొని అదే నిజమనుకొని ఫిక్స్ అయిపోకూడదు. ఇన్నెళ్ళు వచ్చాయిరా, ఎందుకు నీకు, ఇంకెప్పుడు తెలుసుకుంటావురా అని చరణ్ వైపు కాస్త కోపంగా చూస్తూ ఎగాదిగా చూసి, అసలు ఈ కోడి బుర్రతోనైనా నువ్వు డాక్టర్ ఎలా అయ్యావురా అని ధన్వి అడగగానే, హహా అప్పుడప్పుడు ఈయన మాట్లాడే తలతెక్క మాటలు విన్నప్పుడు నాకు కూడా సేమ్ డౌట్ వస్తుంది వదినా అని పెద్దగా నవ్వుతున్న దీపుని చూసి ఉడుక్కుంటూ, ఆహా అవునా, అక్కడే ఆగవే, నేను డాక్టర్ని ఎలా అయ్యానో నీకు డీటెయిల్గా చెప్తానంటూ దగ్గరగా వస్తున్న చరణ్ని చూసి నవ్వుతూ పరుగందుకుంది దీపు. అలా గిల్లి కజ్జాల నడుమ ఇన్నేళ్ల ఎడతెగని కబుర్ల నడుమ ఈరోజు ఎలా గడిచిపోయిందో తెలియలేదు ఎవరికి. నైట్ 10 అవుతుండగా అందరూ డిన్నర్ చేసి గుడ్ నైట్లు చెప్పుకొని ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. కిచెన్లో సౌజన్య గారికి హెల్ప్ చేసి రూమ్లోకి వచ్చిన ధన్వికి సూర్య గుండెల మీద హాయిగా నిద్రపోతున్న అంశం చూడగానే మనసంతా సంతోషంతో నిండిపోయింది. మొన్నటిదాకా అసలు ఇలాంటి రోజు ఒకటి వస్తుందన్న ఆశ కూడా తనకి లేదు. అంష్ ఎప్పుడూ కూడా నాన్న కావాలని అడిగినా తన దురదృష్టం వల్ల ఈ పసిప్రాణానికి తండ్రి ప్రేమని దూరం చేశానే అని తనలో తను ఎంతగానో కుమిలిపోయేది. అలాంటిది ఇవాళ వాడు తన కుటుంబంలో తన వాళ్ళ మధ్యలో ఉండడం చూసి ఆమె ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. లోపలికి రాకుండా అక్కడే నిలబడి ఉన్న తమ వైపే రెప్పవేయకుండా చూస్తున్న ధన్విని చూసి ఆమె మనసులో ఏమనుకుంటుందో అర్థమై చిన్నగా నవ్వుతూ అంశుని మెల్లగా దింపి బెడ్ మీద పడుకోబెట్టి బెడ్షీట్ కప్పి తిరిగి ధన్వి దగ్గరికి వెళ్ళి, హలో కంచు, ఏంటో అక్కడే ఆగిపోయావు? అయినా ఏంటి ఇందాక నుంచి నన్ను తినేసేలా చూస్తున్నావు? నేను అందంగా ఉంటానని నాకు తెలుసులేవే, నువ్వు అలా చూసి ప్రూఫ్ చేయక్కర్లేదన్నాడు సూర్య. అతని మాటలు విని మూతి తిప్పుతూ, అబ్బో మీ అందం గురించి మీరే పోగొడుకున్నారా, చాలు కానీ కాస్త తట్టుకోండి. అయినా నేను చూస్తున్నది మిమ్మల్ని కాదు, నా కొడుకుని. వాడి అందం ముందు ఎవరైనా బలాదూరే. అచ్చు చందమామలా ఉంటాడు నా కన్నయ్య అంది ధన్వి. అబ్బో నువ్వు అంటున్న నీ కొడుకు నా పోలికే బంగారం, అచ్చు నా జిరాక్స్ కాపీ అని మన వాళ్ళంతా అన్నారు. ముఖ్యంగా మీ అన్న తెగ గింజుకున్నాడు, వినలేదా నువ్వు? మరి అలాంటప్పుడు వాడు అందంగా ఉంటే నేను ఉన్నట్టే కదా. ఏ కాదా అన్నాడు సూర్య నవ్వాపుకుంటూ. హా అవుననుకోండి, కానీ ఎంత మీ పోలికలు ఎక్కువగా ఉన్న నా కొడుకు మీకంటే చాలా అందంగా ఉంటాడు. మీరు ఎన్ని చెప్పినా నా కొడుకు కంటే మీరు పిసరంతా తక్కువే అని అంటుంది ధన్వి కొడుకును చూసి మురిసిపోతూ పెద్దగా నవ్వుతూ. హహా రాక్షసి, మీ ఆడవాళ్ళు ఒక్కసారి అమ్మ పోస్టులోకి వెళ్ళిపోయాక మీ మొగుళ్ళు ఎంత తోపులైనా మీకు మీ పిల్లలే గొప్పగా కనిపిస్తారు కదా. ఈ విషయంలో నేను కూడా ఏం అతీతుడిని కాదని తేల్చేశావు కదే అన్నాడు సూర్య. అది విని తను కూడా నవ్వుతూ, అంతేగా మరి, మాకు మా పిల్లల తర్వాత ఎవరైనా, ఇది జగమెరిగిన సత్యం అంది ధన్వి. ఆమె నవ్వును చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ తన ఫేస్ని చేతుల్లోకి తీసుకొని, నువ్వెప్పుడు ఇలా నవ్వుతూనే ఉండాలి కంచు. మన జీవితంలో భారంగా గడిపిన కాలాన్ని తలుచుకొని ఇక బాధపడవద్దు. ఇకపై ముందు అన్నవన్నీ మంచి రోజులే. ఇక నీ కళ్ళల్లో కన్నీళ్ళని చూడకూడదు, సరేనా అన్నాడు సూర్య ధన్వి నుదుటన ముద్దు పెట్టుకుని ఆమెను గుండెల్లో పొదువుకుంటూ. ఆ మాటలు విని మనస్ఫూర్తిగా నవ్వుతూ, లేదు సూర్యగారు, ఇకపై ఆ రోజులు గుర్తు తెచ్చుకోవాలని నేను అనుకోవటం లేదు, తెచ్చుకోను కూడా. ఆ దేవుడు నా మొరవిని దయతలిచి మళ్ళీ నన్ను మీ చెంతకి చేర్చాక కూడా గడిచిన కాలాన్ని తలుచుకొని బాధపడుతూ ముందున్న సంతోషాన్ని ఆస్వాదించలేని మూర్ఖురాల్ని నేను కాదులేండి మీ కంచు అని అంది సూర్యని చట్టుకున్న అతని గుండెల్లో ఒదిగిపోతూ. వెరీ గుడ్, ఇప్పుడు నువ్వు నా కంచువి అని అనిపించుకున్నావు. అది సరే కానీ నాకో డౌట్ అని అన్నాడు సూర్య.
అతను అన్న మాటలకి తలెత్తి ఏంటన్నట్టుగా చూస్తున్న ధన్విని చూసి, మన కొడుకు పోలికలతో ఉన్నాడు బాగానే ఉంది, మరి నా కూతురు కూడా సేమ్ నాలానే ఉంటుందంటావా అన్నాడు సూర్య ఎగ్జైటింగ్గా. అతని ఫేస్ చూసి నవ్వుతూ, హాహా వాడు మీలా ఉంటేనే మీరు భూమి మీద ఆగట్లేదు, ఇంకా మీ కూతురు కూడా మీలాగే ఉంటే ఇంకా మిమ్మల్ని పట్టుకోవడం అయ్యే పనేనా, అందుకే తను మీలా కాదు నాలా ఉంటుందంది ధన్వి. అది విని అలిగినట్టుగా ఆమెను చూస్తూ, ఏం కాదు నా ప్రిన్సెస్ కూడా నాలానే ఉంటుంది అన్నాడు సూర్య. ఏం కాదు నాలానే ఉంటుంది అంది ధన్వి. అలా ఇద్దరు కాసేపు వాదులాడుకోగా, సరే ఫైన్, నా ప్రిన్సెస్ మన ఇద్దరు ఎవరిలా ఉంటుందో ఇంకో 9 మంత్స్లో తేల్చేద్దాం అంటూ ఆమెని ఒక్క ఉదుటిన చేతుల్లోకి ఎత్తుకుని ధన్వితో సహా బెడ్ మీదకు చేరిపోయాడు సూర్య. అతను చేసిన పనికి షాక్ అయి, అయ్యో సూర్య గారు ఏం చేస్తున్నారు మీరు అంటూ ఇంకేదో అనబోతున్న ధన్వి మాటలను మధ్యలోనే అడ్డుకుంటూ, నో ఇంకా నువ్వేం చెప్పినా నేను వినను, అర్జెంటుగా నాకు నా ప్రిన్సెస్ కావాలి, నా దగ్గరికి నా ప్రిన్సెస్ని తెచ్చేసుకుని ఎవరిలా ఉంటుందో చూడాల్సిందే అన్నాడు సూర్య. అతని మాటలకి నవ్వుతూ, ఆహా అంత అర్జెంటుగా తెలుసుకోవాల్సిందే అంటారా అని అంటున్న ధన్విని చూసి తను కూడా నవ్వేస్తూ, ఆ పక్కా తెలుసుకోవాల్సిందే మరి అని అంటూ సూర్య, నువ్వు ఇలా మాటలతో టైం వేస్ట్ చేయకుండా నాకు కోఆపరేట్ చేసావనుకో తొందరగా నా ప్రిన్సెస్ మన దగ్గరకు వచ్చేస్తుంది అంటూ ఇంకో మాటకు తావివ్వకుండా ఆమె పెదవులని తన పెదవులతో బంధిస్తూ ఆమెని అల్లుకుపోయాడు సూర్య. ఎప్పటికో రేయి నడిజాములో అతని ప్రేమ ఉధృతికి అలసిపోయి తన గుండెలపై ఆదమర్చి నిద్రపోతున్న అతని ఇష్టసఖిని అలా ఎంతసేపు చూసుకున్న సమయం తెలియలేదు సూర్యకి. ఒక పక్క తన ప్రాణం, మరో పక్క తన ప్రతిరూపం ఇద్దరినీ చూసుకొని ఆనందంతో నిద్రపట్టక వాళ్ళకి డిస్టర్బెన్స్ కాకుండా బెడ్ దిగి బాల్కనీలోకి వెళ్ళాడు. ప్రశాంతంగా ఉన్న ఆకాశంలోకి చూస్తూ ఇప్పటిదాకా గందరగోళంగా అసలు ఎందుకు బ్రతుకుతున్నాను అన్న ఆలోచనలతో చికాకుగా ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపిన తనకి ఇవాళ ఇలా తన భార్య బిడ్డతో ఉండడం చూసి అంతకు ముందున్న మంచి రోజులు తిరిగి మళ్ళీ తన దగ్గరికి వచ్చేసినందుకు సంతోషపడుతూ ఆ సంతోష క్షణాలని ఆస్వాదిస్తూ అక్కడున్న రైలింగ్కి ఆనుకొని ఏమరపాటుగా గార్డెన్ వైపు చూసిన అతనికి అక్కడెవరో ఉన్నట్టుగా అనిపించడంతో అతని కనుబొమ్మలు ముడిపడగా వెంటనే రూమ్లోకి వచ్చి బాల్కనీ డోర్ లాక్ చేసి ధన్వికి అంష్కి ఇబ్బంది కలగకుండా డోర్ కూడా వేసి వడివడిగా కిందకు వెళ్ళిపోయాడు సూర్య. కథ ఇంకా ఉంది. మరి మిస్టర్ ఎక్స్ ఎవరు? ఇప్పటికైనా సూర్య తెలుసుకుంటాడా? అసలు సూర్య అలా అనుమానంగా చూసినట్టుగా అక్కడ ఎవరైనా ఉన్నారా? మరి అతను ఎవరో తెలుసుకోవడానికి వెళ్ళిన సూర్యకి ఏమైనా జరుగుతుందంటారా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.